కనిపిస్తున్నారు అందరూ.
ఆ చెప్పమ్మా హైమా.
Praise Lord aunty.
అక్కడ కూర్చోండి టీచర్. మీరు అట్లా జరగండి, కనిపిస్తారు ఇందులో.
Praise Lord aunty.
చెప్పమ్మా హైమా. ఆ వినిపిస్తుంది వినిపిస్తుంది.
వినిపిస్తుంది, చెప్పండి.
పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనములు చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చదువు మనము ఈ రోజు ధ్యానించుకునేటువంటి అంశము యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు.
కనిపిస్తుంది,
అయితే యేసు వైపు చూస్తూ మనం ఉన్నప్పుడు ఆయన కూడా మన వైపు చూచేవాడుగా ఉన్నాడు.
కూర్చోండి. కనిపిస్తుంది, కనిపిస్తుంది టీచర్.
అది మనం లేఖన ఆధారాలతో మనం ఈ దినమున ధ్యానించుకుందాం. మొదటిగా అందరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. సరే, ఈ రోజు వాక్య అంశము యేసు వైపు చూచుచు. అయితే యేసు వైపు చూచుచు ఉన్నప్పుడు మనము ఎలాంటి యొక్క గొప్ప లాభాలు పొందుకుంటాం, లేదా యేసు వైపు చూస్తున్నప్పుడు మనకు కలిగేటువంటి నిరీక్షణ, మనకు కలిగేటువంటి గొప్ప ఆశీర్వాదము ఏంటో మనం ఈ రోజు లేఖన ఆధారాలతో మనం ఈరోజు ధ్యానించుకుందాం. అయితే యేసు వైపు చూచుచు ఉన్నప్పుడు అబ్రహాము గారు మొట్టమొదటిగా ఆ యొక్క ఇస్సాక్ గారిని బలిగా అర్పించడానికి ఆ పర్వతం పైకి వెళ్ళినప్పుడు అక్కడ తను ఒక నిబ్బరము కలిగి ఉన్నాడు. ఎందుకంటే యేసు వైపు చూస్తూ ఉంటున్నాడు. అక్కడ రాయబడింది ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో అక్కడ రాయబడింది, అన్ని బలిపీ ఆ యొక్క బలి అర్పించడానికి బలిపీఠం మీద అన్ని సిద్ధము చేశారు. కానీ ఇక మిగిలి ఉన్న చివరి యొక్క పని ఏమి అంటే ఆ యొక్క ఇస్సాకును బలిగా అర్పించడం మాత్రమే మిగిలింది. అంతా కూడా సిద్ధము చేసి ఉన్నారు. అయితే అక్కడ యెహోవా దేవుడు అబ్రహాం గారికి ప్రత్యక్షమై ఒక మాట సెలవిస్తాడు, నీవు పొదలో ఉన్న ఆ పొదలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క చూడు అని అక్కడ అబ్రహాం గారికి సెలవిస్తాడు. అబ్రహాము ఎప్పుడైతే ఆ యొక్క గొర్రెపిల్ల వైపు చూస్తాడో ఆ గొర్రెపిల్ల ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు. అందుకే బాప్తిస్మం ఇచ్చు యోహాను గారు అంటాడు, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇస్సాకుకు ప్రతిగా బలి అయిన ఆ గొర్రెపిల్ల వైపు అబ్రహాము చూస్తూ ఉన్నాడు కాబట్టి తన ధైర్యాన్ని, తన నిరీక్షణని కోల్పోలేదు. అక్కడ తన సొంత కుమారుడు ఇస్సాకును బలి అర్పించుట తన హృదయానికి ఎంతో గాయకరమైనది, తన హృదయానికి ఎంతో వేదనకరమైనది. అయితే ఇస్సా అబ్రహాము గారు ఒక నిబ్బరమును కలిగి ఉన్నాడు. ఎందుకంటే యేసు వైపు చూస్తూ ఉన్నాడు, ఆ యొక్క గొర్రెపిల్ల వైపు చూస్తున్నాడు. ఆయన దర్శనంలో గొర్రెపిల్లను చూస్తూ ఉన్నాడు. అందుకే నిబ్బరంగా ఉన్నాడు. ఎక్కడ కూడా ఆయన బాధపడినట్టుగాని, తన విశ్వాసంలో సడిలినట్టుగాని, తన యొక్క కుమారుని విషయమే తను బల బలహీన పడినట్టు గాని ఎక్కడ లేదు. ప్రభువు ఇది అడిగాడు, ఈ ప్రభువు ఈ మాట అడిగాడు, నేను ఇస్తున్నాను, అయితే ఆయనే చూచుకున్నాడు. అంటే ఏ ఈ యొక్క అబ్రహాం గారు యేసు వైపు చూచాడు, యేసు ప్రభుల వారు కూడా ఈ యొక్క అబ్రహాం వైపు చూచాడు. అందుకే చూచి దర్శన రీతిగా అబ్రహాంతో మాట్లాడి అంటాడు, ఇదిగో అక్కడ ఉంది అనే మాట మనం చూస్తాం. అంటే మనం యేసు వైపు చూస్తున్నప్పుడు ఆయన మన వైపు చూచేవాడుగా ఉన్నాడు. అయితే ఎప్పుడు కూడా ఆయన మనల్ని దృష్టించి చూచుచున్నాడు, కానీ మనం ఆయన వైపు చూచినప్పుడు మనము ఆశీర్వదించబడతాం. అంటే మనం చూసినట్లయితే హాగరు కూడా అంటుంది, ఈయన చూచుచున్న దేవుడు అని. ఎందుకంటే వారు దేవుని వైపు చూశారు కాబట్టి ఆ అనుభవం వారు పొందుకోగలిగారు. మరలా మనం అలాగే చూసినట్లయితే యేసు వైపు చూడడము ద్వారా అబ్రహాము నిబ్బరం కలిగి ఉన్నాడు. మన జీవితంలో నిజంగా ఆ యొక్క ప్రశ్నకు, అబ్రహాము యొక్క జీవితంలో ఆ ప్రశ్నకు జవాబు దేవుడు మనకు యేసు వైపు చూస్తున్నప్పుడు మార్గం చూపేవాడిగా ఉన్నాడు. అంటే ఒక నిబ్బరం ఇచ్చేవాడిగా ఉన్నాడు, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాను ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఎప్పుడు యేసు వైపు చూచినప్పుడే మనకు ఈ యొక్క నిబ్బరం అనేది కలుగుతుంది. అబ్రహాం యేసు వైపు చూస్తున్నాడు కాబట్టి నిబ్బరంగా పర్వతము వరకు వెళ్ళగలిగాడు. ఎందుకంటే అర్పించాలనే వెళ్ళాడు, అంటే పర్వతం వరకైనా సిద్ధపడి వెళ్ళాడు. ఎందుకు యేసు వైపు చూస్తున్నాడు? అయితే దేవుడు ఇచ్చాడు వాగ్దాన పుత్రుని, ఆయనే ఒకవేళ బలి నీగా ఇచ్చినా మరలా తిరిగి ఇస్తాకు ఇస్తాడు ఒక నిరీక్షణ ఉండి ఉండవచ్చేమో. అట్లే మన జీవితాల్లో కూడా అలాంటి ప్రశ్నలకు జవాబు దొరకని ప్రశ్నలకు కూడా దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ఎప్పుడు యేసు వైపు చూస్తున్నప్పుడు మనకు ప్రతిగా ఆయన ముందుంటాడు. ఒకవేళ మనం నిందింపబడినప్పుడు, అవమానం పడుతున్నప్పుడు మనకు ముందుగా ఆయన సిలువలు అవన్నీ సహించేశాడు, అవన్నీ మనకు ముందుగా భరించేశాడు. కాబట్టి మనము స్వతంత్రులు. మరలా మనం చూసినట్లయితే నిర్గమకాండంలో మనం చూసినట్లయితే నిర్గమకాండం మూడవ అధ్యాయం రెండు నాలుగు వచనాలు అక్కడ రాయబడింది. మోషే గారు కాలుచున్న యొక్క పొదను చూస్తున్నాడు. అయితే కాలిపోలేదు, అగ్ని అక్కడ మండుతా ఉంటుంది. అయితే దాని వైపు రోజు చూస్తా ఉంటున్నాడు, గొర్రెలు కాస్తా ఉన్నప్పుడు దాని వైపు చూస్తున్నాడు, కానీ దాన్ని దర్శించాలనే తలంపుతో ఆయన ఇంకా దాని దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఆయన ఆ యొక్క పొదని రోజు చూస్తా ఉంటున్నాడు, ఆ యొక్క గొర్రెలు కా కాస్తూ ఉంటున్నప్పుడు. అయితే ఈ యొక్క పొద ఎవరు, ఆ యొక్క పొదలో ఉన్నటువంటి ఆ యొక్క అగ్ని ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువు. ఆయన దహించు అగ్ని. ఆ యొక్క పొద అక్కడ ఉంది కానీ అది కాలిపోలేదు. అయితే ప్రభువులో ఉన్నవారు ఎప్పుడు కూడా ఈ యొక్క సాతాను చెరకి ఎప్పుడు కూడా చిక్కబడరు. ఒకవేళ చిక్కినా ఆ యొక్క అగ్నిలో యొక్క పొద ఎలా సేఫ్ గా కాలకుండా ఉందో ప్రభువు కూడా తన పిల్లల్ని అలాగే సేఫ్ గా అగ్ని ప్రాకారంగా ఉంచి కాపాడతాడు. అయితే ఈ యొక్క మోసే గారు అక్కడ నిర్గమకాండంలో ఆ యొక్క పొద వైపు చూస్తూ మాట్లాడుతూ ఒక గొప్ప నాయకుడిగా ఆ పొద నుంచి తన జీవితం ప్రారంభించబడింది. ఆయన ఒక పిరికి వాడిగా పారిపోయాడు, ప్రాణ భయముతో పారిపోయాడు. అయితే తనని వాడుకోవడానికి మరలా ప్రభువు తిరిగి పంపాడు. అయితే తిరిగి పంపినప్పుడు ఆయన యేసు వైపే చూస్తున్నాడు. ఇదిగో నాకు పొదలో నుంచి మాట్లాడావు, మొదటిగా ఆ పొదనే గుర్తు చేసుకు చేరే వరకు కూడా ఆయన పొదలో ఏమి చూశాడో, ఆ పొద దేవుని యేసు ప్రభుల వారి యొక్క దర్శనం ఏ విధంగా ఆయన చూశాడో అది అదే గుర్తు వెళ్తున్నాడు. అంటే ఒక గొప్ప నాయకుడుగా, ఒక గొప్ప వ్యక్తిగా ఆ యొక్క ఆ యొక్క ఇబ్బందుల్లో కూడా వారికి సహాయం చేసే దేవుడుగా వారు ఎందుకున్నాడు అక్కడ అంటే వారు యేసు వైపు చూస్తున్నారు. అంటే మోసే ఆ యొక్క మర్చిపోలేదు. మొదట ఆ యొక్క పొదలో నుండి దేవుడు ఏం మాట్లాడాడో ఆ మాటలు గుర్తు చేసుకుంటున్నాడు, ఆ మాటల వైపు చూస్తున్నాడు, ఆ యొక్క వైపే చూస్తున్నాడు. కాబట్టి ఆ యొక్క ప్రత్యేక ఒక నాయకుడుగా గురించి మనం చెప్పుకుంటున్నాం. అంత మంది, అన్ని లక్షల మంది యొక్క జనాన్ని వెళ్ళడము అంత ప్రజలని ఏలడానికి అంత వేగ మన శత్రువులు ముందు కూడా శత్రువు రాజ్యాన్ని వారు దాటుకొని మరల కనానికి వెళ్ళాలంటే ముందు కూడా శత్రువు రాజ్యాలు ఉన్నాయి. ఇవన్నీ జయించడం అంత ఈజీ కాదు. అయితే మోషే గారు యేసు వైపు చూస్తున్నారు. ఆ పొదల ఎలా మాట్లాడారు, ఇప్పుడు కూడా నాతో అలా మాట్లాడు, ఈ విధంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తావని మోషే గారు యేసు వైపు చూస్తున్నారు, పొద గురించే చూస్తూ వెళ్తున్నారు. అంటే మనం యేసు వైపు జీవితాల్లో మనం యేసు వైపు చూస్తూ ఉన్నప్పుడు ఇదిగో ఎర్ర సముద్రం, యెరికో గోడలు ఇవన్నీ ఎన్ని వచ్చినా వారిని కనాను చేరడానికి ఎంత మాత్రం కూడా అవి ఆపలేకపోయినాయి. అవును, మన జీవితంలో కూడా ఈ యెరికో సముద్రంలా మనల్ని నిలువెత్తు ఆవరించినా కూడా మనల్ని ఏమాత్రం కూడా ప్రభువుకు ఏమాత్రం కూడా దూరం చేయలేము. మనల్ని పరలోక రాజ్యాన్ని చేరుకోవడానికి వాడిగా ఉన్నారు. అయితే మోషే గారు యేసు వైపు చూస్తూ ఆ యొక్క పొదలో తనకు కలిగిన దర్శనం వైపు చూస్తూ ఆయన వెళ్తూ ఉన్నాడు. మరలా మనం చూసినట్లయితే దావీదు గారు, దావీదు గారు అంటాడు కదా నూట ఇరవై మూడవ కీర్తన నూట ఇరవై ఒకటవ కీర్తనలో, అయ్యా ప్రభువా, నీ సింహాసనుడవైన వాడా, నేను నీ వైపు కనులెత్తి చూచుచున్నాను అంటాడు. కొండలెత్తట కనులెత్తి చూచుచున్నాను దేవా అని అక్కడ అంటాడు. అంటే ఎందుకు ఆయన అక్కడ చూస్తూ ఉన్నాడు అని ఆయన వై ఆయన వైపు చూస్తూ తన యొక్క జీవితంలో చిన్ననాటి నుంచి ఆ యొక్క ముందున్నటువంటి చూడలేదు, కానీ యేసు వైపు చూస్తూ ఉండడం ద్వారానే ఆయన గొల్యాతును జయించగలిగి ఉన్నాడు. యేసు వైపు చూస్తూ ఉండడం ద్వారానే ఆయన సింహాసనము ఇప్పటికీ స్థిరపరచబడింది. యేసు వైపు దావీదు చూశాడు, దావీదు దావీదు వైపు కూడా ప్రభుల వారు చూశారు కాబట్టి తన పాపాన్ని కనికరించి తన సింహాసనాన్ని యుగ యుగముల వరకు ఇప్పటికీ కూడా ఆయన యేసు ప్రభుల వారి ద్వారా ఆయన ఆయన గురి తెలియని జీవితంలో ఒకవేళ మనం పోతున్న సమయంలో ధైర్యమిచ్చే వాక్యంగా మనకు దేవుడు ఉన్నాడు. ఎందుకంటే ఆయన వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యము మనము ఊరికే నామకే వాస్తుగా చదివేది కాదు, కానీ దాని పరిశీలనగా చూసినప్పుడే దానిలోని ఆంతర్యాన్ని, దానిలో ఉన్న మర్మాన్ని ప్రభు మనకు బోధిస్తాడు. మన జ్ఞానానికి బైబుల్ ఏ మాత్రం కూడా అంతు చిక్కదు. బైబిల్లో ఉన్న ఒక్క పదమును గురించి అర్థం చేసుకోవడానికి కూడా మన జ్ఞానము ఏమాత్రము చాలదు, అది వెర్రితనము అని ప్రభు సెలవిస్తుంటున్నాడు. అయితే యేసు వైపు చూసి చూడడము ద్వారానే మనము ఇవన్నీ కూడా పొందుకోగలం. అలాగే చూసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనంలో అక్కడ చూసినట్లయితే ఒక నక్షత్రము గొల్లవారికి కనిపిస్తుంది. ఎవరి గొల్లవారంటే గొర్రెలను మేపుకునేటువంటి వారిని గొల్లవారని. అంటే అప్పటి కాలంలో వృత్తిరీత్యా వాళ్ళు క్రీస్తు ప్రభుల వడ్రంగి యొక్క పని చేసే వారి వంశంలో పుట్టారు. అయితే ఇప్పుడు ప్రస్తుతము వడ్రంగిగా ఉన్న వాళ్ళు క్రైస్తవులుగా ఉన్నారంటే కాదు. అయితే క్రీస్తుకు చెందిన వారు మాత్రమే క్రీస్తు బిడ్డలు. అయితే ఈ యొక్క ప్రభుల వారి యొక్క మతము వడ్రంగి వంశమా? ఇప్పుడు మనం అలా ఆలోచిస్తే అంటే కాదు. ఈ గొర్రెల కాపర్లు గొల్లవారు. ప్రస్తుతం కూడా గొర్రెల కాపర్లు ఎవరు అంటే గొల్ల జాతికి లేదా గొల్ల వృత్తికి చెందిన వారిగా మనం చూస్తాం. అయితే వారి అయితే ఇది కులం గురించి కాదు, కానీ మన మనుషులు ఏర్పాటు చేసిన యొక్క అంశం అని క్లియర్ గా ఇక్కడ తెలియబడుతుంది. అయితే మరి వాళ్ళు క్రీస్తుకు చెందిన వారు కాదు కదా, మరి వారికి ఎందుకు ఈ యొక్క వాక్యం ప్రత్యక్షపరచబడింది? ఈ యొక్క దూత ద్వారా వారికి ఎందుకు ప్రభువుని గురించిన శుభ సమాచారం వారికి తెలియచేయబడింది అనంటే క్రీస్తుకి చెందిన వారు, వారు గొల్లవారు మాత్రమే, వారి కులం కాదు, అది వారి యొక్క వృత్తి మాత్రమే. అయితే మన జీవితంలో మన యొక్క బ్రతుకుల్లో కూడా ఈ యొక్క గురించి ప్రభువు కోసము మనం ఒక కులాన్ని కలిగి ఉండేది. ప్రస్తుత దినాల్లో అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు కాబట్టే ఈ వాక్యం ఇక్కడ రాయబడి ఉంటుంది. అయితే మనము ప్రస్తుత సమాజంలో చూసినట్లయితే అనేకమైన మత గ్రంథాలు, అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. కానీ మొట్టమొదటిగా రాయబడిన గ్రంథము బైబిల్ అని అందరికి ఇష్టపరంగా అందరికీ తెలుసు, కానీ చదవడానికి ఎవరు ఆసక్తి చూపరు. అయితే దీనిలో ఉన్న లోపాలను లోపాలను ఎత్తి చూపడానికి కొంతమంది చదివారు. అయితే వారు సత్యమును కనుగొని ప్రభువును ప్రభు యొక్క రక్షణలోకి వచ్చారు. అయితే బైబిల్ గ్రంథమే అనేకమైన భాషల్లోకి తర్జుమా చేయబడింది. ఇది మొదటిగా హిబ్రూ గ్రంథ హిబ్రూ భాష నుంచి గ్రీకు, లాటిను, ఇంకా రోమన్ భాష, ఈ భాషలన్నింటి నుంచి ప్రస్తుతము ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో ఆ భాషలన్నింటిలో తర్జుమా చేయబడి తెలుగు తెలుగులో కూడా మనకు అనువదించబడింది. అయితే వేరే మత గ్రంథాలలో ఏది కూడా ఇలా తర్జుమా చేయబడినట్టు లేదు. అవి తర్జుమా చేయబడింటే మన చేతుల్లో ఉండేవి. దాంట్లో ఉన్న మర్మం మర్మం ఏంటో ఒకవేళ అది సత్యమైనవైతే మనం తెలుసుకొని చదువుకునే వారం. కానీ ఆ యొక్క అవకాశము ఆ గ్రంథాలకు లేదు. కారణం ఏమిటి? అందులో సత్యము లేదు, అందులో వెలుగు లేదు, అందులో రక్షణ లేదు, మోక్షం గురించిన ప్రస్తావన అందులో లేదు. కాబట్టి సత్యము ఎప్పుడు చెప్పడానికి, వెలుగు ఎప్పుడు చెప్పడానికి అది భయపడదు. అనేక చోట్ల, అనేక ప్రాంతాలు, అనేక దేశాలలో అది విస్తరించడానికి ఏమాత్రం భయపడదు. అవును, బైబిల్ ప్రింట్ కావడానికి కూడా, అనేక భాషల్లో తర్జుమా కావడానికి కూడా ఏమాత్రము బైబిల్ ప్రింట్ చేసేవారు భయపడలేదు. ఎందుకంటే బైబిల్ సత్యము అని వారు తెలుసుకున్నారు, వారు చదివారు, చదివి మాత్రం వారు ప్రింట్ చేశారు. అయితే ప్రస్తుత దినాల్లో మనం భగవద్గీత కానీ రామాయణం వీటిని చదవడానికి మనకు అవైలబుల్ గా లేవు. ఎందుకంటే దానిలో పాపం ఉంది. మనం చదివితే ఆ విషయం బయటపడిపోతుంది. అది తెలుసుకున్న ఈ హిందూస్ అనబడిన వారు కూడా మారిపోతారు, సత్యాన్ని కనుగొంటారు, వెలుగును కనుగొంటారు అనే అది తర్జుమా చేయబడలేదు. మరి ఇన్ని భాషలు ఉన్నప్పుడు సంస్కృత భాష ఎవరికి రాదా? దాన్ని తర్జుమా చేయడం ఎవరికి రాదా అంటే వచ్చు. కానీ దానిలో ఆ సంస్కృతం నేర్చుకున్న వారికి తెలుసు, దాన్ని చదివిన వారికి తెలుసు అందులో ఎంతో పాపము, అన్యాయము, అక్రమము ఉంది అని అక్కడ ఆ గ్రంథాలు చదివిన వారికి మాత్రమే తెలుసు. అయితే ఇక్కడ యేసు వైపు చూస్తూ అనే టాపిక్ లో మనం చూసినట్లయితే ఈ యొక్క నక్షత్రాన్ని చూస్తూ వచ్చారు ఈ గొల్లవారు. నక్షత్రము ఎవరు? ఆయన సాక్ష్యంగా అక్కడ రాయబడి ఆయన నక్షత్రం తూర్పు దిక్కున పుట్టగా మేము చూచి వచ్చామయ్యా అని మరియను యోసేపును వారు చేరుకున్నప్పుడు ఆ మాట అంటారు. అంటే నక్షత్రము వెలుగుగా ఉంది. వెలుగు ఎవరు? క్రీస్తే. క్రీస్తు వైపు వారు చూస్తూ ఉన్నప్పుడు వారి యొక్క మార్గ మధ్యమంలో ఏది వారిని ఎంత మాత్రం ఆ హానికరమైనది ఏది వారిని ముట్టలేదు. వారు ఆ యొక్క వెలుగు వైపు చూస్తూ ఉన్నారు కాబట్టి అత్యానంద భరితులయ్యారు. వారు యేసు వైపు, ఆ నక్షత్రం వైపు చూస్తూ వచ్చారు కాబట్టి బాలుడైన యేసును వారు చూశారు. బాలుడైన యేసు కూడా గొల్లలను చూశారు. అంటే యేసు వైపు మనం చూస్తున్నప్పుడు ఆయన మనకు సమీపంగా ఉండి మనలను కూడా ఆయన చూచేవాడిగా ఉన్నాడు. అయితే మనము ఆయన వైపు చూడాలి. ఆయన మనల్ని ఎల్లప్పుడూ దృష్టి ఉంచి చూచుచున్నాడు, కానీ మనం ఆయనను చూడటం లేదు. మనం ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో వెంటనే అక్కడ దేవుడు మనల్ని చూస్తాడు. వెంటనే మనల్ని అక్కడ ఒక గొప్ప సాధనంగా, లేదా ఒక గొప్ప ధైర్యం, ఒక గొప్ప భరోసా, గొప్ప ఆనందము వీరి జీవితాల్లో యేసు చూసిన వెంటనే మనం చూసాం. అయితే వీరు అత్యానంద భరితులై ఆ యొక్క శిశువును పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉన్న శిశువును వారు చూచిరి అనే మాట రాయబడింది. వారు చూశారు, నక్షత్రంను చూస్తూ ఆ యొక్క వెలుగు అయినటువంటి యేసు వైపు చూస్తూ వాళ్ళు నక్షత్రం వరకు నక్షత్రం చూస్తూ శిశువు వరకు వాళ్ళు రాగలిగారు. ఎందుకు? వారు ఆ నక్షత్రం వైపే చూస్తున్నారు, ఆ యొక్క నక్షత్రాన్నే వెంబడిస్తున్నారు. వారు నక్షత్రం వైపు చూడకపోయిందంటే వారు యేసు ప్రభుల వారిని కనుగొనేవారు కాదు.
మన జీవితంలో కూడా యేసు వైపు చూస్తూ ఉన్నప్పుడు మనము కూడా ఒక క్రిస్మస్ అనుభవాన్ని పొందగలం. వారు క్రిస్మస్ అనుభవాన్ని రుచి చూచారు, కానుకలు ఇచ్చారు. ప్రభువును చూచడం ద్వారా వారు ఎంత ఆనందం పొందారో ఆనందము వారు చెప్పలేనంత ఆనందాన్ని వారు పాటలతోనూ స్థుతులతోనూ వెళ్ళేటప్పుడు వారు గంతులు వేసుకుంటూ వెళ్ళిపోయారు. మనము కూడా యేసు వైపు చూస్తున్నప్పుడు, ఆయన వెలుగైన వెలుగు వైపు చూస్తూ ఉన్నప్పుడు మనము కూడా అత్యానంద భరితులమై ఉంటాం. ఎప్పుడు ఆయన వైపు చూస్తూ ఉన్నప్పుడు ఏ చీకు చింత ఏది కూడా మనల్ని ఎంత మాత్రము దరి చేరనివ్వదు. అవి మన ఆనందాన్ని ఏ మాత్రము హైయెస్ట్ చేయలేవు. అంటే యేసు వైపు చూస్తూ ఉండడము ద్వారానే మనకి ఇది సాధ్యము. మరలా మనం అలాగే చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం అక్కడ మనం చూసినట్లయితే ఇరవై నాలుగవ వచనంలో అక్కడ రాయబడినటువంటి మాటలు, అక్కడ సిలువను గురించినటువంటి ప్రస్తావన అక్కడ రాయబడింది. అయితే సిలువలో వేలాడబడుచున్న యేసు ప్రభుల వారిని యోహాను చూస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి మగ్దలేని మరియా, తల్లి అయిన మరియా, కోప్ల భార్య అయిన మరియా, వీళ్ళందరూ అక్కడ అందరూ స్త్రీలు ఉన్నారు. ఎవరు ప్రభువుని వెంబడించారో వీరందరూ అక్కడ ఉన్నారు స్త్రీలు. అయితే వారందరూ కూడా ప్రభువు యొక్క సిలువను చూస్తూ ఉన్నారు. ప్రభు యొక్క సిలువ వైపు చూస్తూ ఉన్నారు. సిలువ వైపు చూడటము ద్వారా వెంటనే యేసు ప్రభుల వారు కూడా వారిని చూచి, ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాను చూచి అక్కడ రాయబడింది, ఇదిగో ఈమె నీ తల్లి, ఇప్పటి నుంచి ఈమెను నీ ఇంట చేర్చుకునే మాట. అంటే అక్కడ చూచి అనే పదం రాయబడింది. ఆయన ప్రియమైన శిష్యుణ్ణి చూచి అనే మాట రాయబడింది. అంటే యోహాను తన యేసు ప్రభుల వారి యొక్క సిలువ శ్రమలన్నింటినీ దగ్గరుండి చూస్తూ ఉంటున్నాడు. అవును, దగ్గరుండి చూడటము ద్వారా యోహాన్ గారు పొందిన అనుభవం అంత ఇంత కాదు. కానీ అయ్యో ఈ శ్రమలో నేను ప్రభువుని విడిచి ఎలా వెళ్ళగలను, మాకు ప్రతిగా ఆయన బలి అవుతున్నాడు, ఏ పాపము ఏ నేరము చేయలేదు, పరిశుద్ధుని ఎంతగా హింసిస్తున్నారు, ఈయనని నేను ఎలా విడిచి వెళ్ళగలను అని సిలువ
ఆ పాప ముఖ్యం, నేను ముఖ్యం కాదు.
సిలువలో వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని యోహాను గారు ఎప్పుడైతే ఈ యొక్క సిలువ వైపు చూస్తూ ఉన్నాడో ఆ సిలువను గురించిన మర్మాలు చెప్పలేక ఉండలేదు. అందుకే మొదటి మొదటి మిషనరీ గా మగ్దలేని మరియను దేవుడు ఆశీర్వదించాడు. అలాగే యోహాన్ గారిని రాకడా యొక్క మర్మాలు తెలి తెలియజేసే వ్యక్తిగా యోహాన్ గారితో మాట్లాడారు. అయితే పన్నెండు మంది శిష్యులలో ఎవరికి కూడా రాకడ గురించిన మర్మము చెప్పలేదు. కానీ ఈ యొక్క ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాన్ గారికి ఆ మర్మము తెలియజేయబడింది. అంటే అక్కడ యో యోహాన్ గారు యేసు వైపు చూస్తున్నాడు, సిలువను వెంబడిస్తున్నాడు, సిలువ వైపే చూస్తున్నాడు. సిలువ వైపు చూడటము ద్వారా ఆయన గొప్ప ఆదరణ అక్కడ పొందుకున్నారు. వారి యొక్క అక్కడ ఉన్నటువంటి స్త్రీలు కూడా గొప్పగా ఆదరించబడ్డారు. అంటే సిలువ ద్వారానే మనకు యేసు వైపు చూడడం ద్వారా, ఆ సిలువ వైపు చూడటం ద్వారా మనము ఆదరణ పొందుతాం. అంటే యేసు వైపు చూడటము ద్వారా మనం ఆదరింపబడతాం. ఆయన మన వైపు చూడటము ద్వారా మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూస్తాం. మరలా అలాగే చూసినట్లయితే రా యొక్క ప్రకటన గ్రంథంలో యోహాన్ గారు యొక్క అన్ని ప్రతిదీ కూడా దేవుడు యోహాన్ గారికి చూపిస్తూ ఉన్నప్పుడు చూచాను అనే మాట అక్కడ రాస్తాడు. చివరిలో మనం చూసినట్లయితే ఇవన్నీ నేను దర్శన రీతిగా ఉన్నవన్నీ నేను చూసి ఇదిగో ఒక దూత ఎదుట నమస్కారం చేస్తున్నాను అనే మాట లాస్ట్ యొక్క ఆ యొక్క అధ్యాయంలో ఉంది. అయితే ప్రతిదీ కూడా యోహాన్ గారికి చూపించాడు. కానీ రాయడానికి ఈ యొక్క ఏది చాలదు, ఈ యొక్క భూమి భూమి ఆకాశం లేదు చాలవు ప్రతిదీ రాయడానికని ఆయన సంక్షిప్తంగా యోహాను గారికి అంత గొప్ప ఆదరణ పొందుకున్నాడు. మనం కూడా సిలువ వైపు చూడగా గురి ఏది కొనసాగించింది. వీరిని బట్టి, వీరి యొక్క విశ్వాసమును బట్టి అందరినీ దేవుడు సేవ్ చేశాడు. అయితే ఈ దినంలో మనము యేసు వైపు చూస్తూ వెళ్ళడం ద్వారా ప్రతి పాపాన్ని, శాపాన్ని అన్నింటినీ మనము జయించుకొని ముందుకు వెళ్ళగలము అని ఈ యొక్క వాక్య భాగం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.
Thank you.
Amen, amen, amen. Watch చేసిన వారందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
Thank you.
Thank you అక్క, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు కూడా అందరికీ once again thanks for all.
Jyoti, Jyoti, Jyothi.